నాయుడుపేటలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో కలిసి మీడియా సమావేశం నిర్వహించిన ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి. నియోజకవర్గంలో ఓటు హక్కు లేని నాయకులు పెత్తనం చాలా ఇస్తే చూస్తూ ఊరుకోం ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి అన్నారు. చిన్న చిన్న విషయాలను పెద్దవి చేస్తూ పార్టీని అప్రతిష్ట పాలు చేస్తే సహించం ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ. నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాం. తొందరలోనే బాధ్యులపై పార్టీ బాధ్యతారాహిత్య చర్యలు ఉంటాయి ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి. వైఎస్ఆర్సీపీ పార్టీకి నష్టం చేసే పనులు ఎవరూ చేయవద్దంటూ హితవు ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి. ఎమ్మెల్యే ప్రతికూల వర్గంపై అట్రాసిటీ కేసు ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి.
వ్యతిరేక వర్గం అంటూ ప్రచారం చేస్తూ ఒక తోటలో మీటింగ్ పెట్టుకొని ఒక పక్క విజయసాయిరెడ్డి గారు చెప్పాడు, మాకు పెద్దలు ఆయన విపిఆర్ కళ్యాణ మండపంలో ప్రతి నాయకుడికి చెప్పాడు, గంటల తరబడి 8 గంటల సేపు చెప్పాడు. ఆ కోర్టు దగ్గరించి మీటింగ్ పెట్టి ఏం మాట్లాడారో, ఎవరెవరు ఎట్లా మాట్లాడారో ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి. వీటన్నిటికి కూడా తొందరలో విజయసాయిరెడ్డి గారు వస్తాడు, దాని సమాధానం ఆయన చూసుకుంటాడు, పార్టీ చూసుకుంటుంది. మేము మీటింగ్ పెట్టాం కళ్యాణ మండపంలో జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితో. ఎయిర్పోర్ట్ లో ఎంపీ మా జిల్లా అధ్యక్షుడు రామ్ కుమార్ గారి సమక్షంలోనే సీఎం గారిని అడగడం జరిగింది. నేను అన్నా మీ గైడ్ లైన్స్ ప్రకారం మీటింగ్ పెట్టుకుంటున్నాము, ఇప్పటి వరకు సంజయ్ గారు తిరిగారు వాళ్ళ ఇళ్ళకి, రెస్పాన్స్ కొంత మంది సహనంతో ఉండరు, కొంతమంది అసహనంతో ఉండరు, అంటే నేను చూసుకుంటాను మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పి ఆల్ the best చెప్పి ఆయన ఫ్లైట్ ఎక్కాడు. మేము మీటింగ్ పెట్టాం, ఎవరిని విమర్శించలా, అందరినీ కలుపుకొని పోతామని చెప్పాం. మా ఎమ్మెల్యే గారు చెప్పారు అందరినీ కలుపుకొని పొమ్మన్నాడు సీఎం గారు, మేము కలుపుకొని పోతాం, 4 అడుగులు తగ్గైనా అందరినీ కలుపుకోదని సిద్ధం అని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పారు. అదే వాళ్ళ తోటలో మీటింగ్ పెట్టారు, ఎవరెవరు ఎట్ట మాట్లాడారు, ఒక సీనియర్ నాయకుడుగా కట్టా సుధారెడ్డి గారిని గౌరవించి ఆయన కూడా మాలో ఒకటిగా.